శక్తికి ప్రతిరూపంగా అందరూ కొలిచే సుబ్రహ్మణ్య స్వామికి ఎన్నో ఆలయాలున్నాయి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు ఎంతో ప్రసిద్ధి చెందినవి. శక్తిహస్తుడైన ఆ స్వామిని శక్తికి ప్రసాదించమని భక్తులు ఎల్లవేళలా కోరుతూ ఉంటారు. అలాంటి సుబ్రహ్మణ్య స్వామి స్వయంగా వెలిసిన క్షేత్రము, పాము రూపంలో సుబ్బరాయుడి దర్శనము వీక్షించగలిగే ప్రదేశము నంద్యాలలోని పాణ్యం మండలం సుబ్బారాయుడు కొత్తూరులో ఉంది. ఇక్కడ స్వామిని దర్శించుకోవడం వల్ల జాతకరీత్యా ఉన్న ఎన్నో దోషాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. 500 చరిత్ర కలిగిన కొత్తూరు గ్రామంలో వెలిసిన సుబ్బారాయుడు గురించి చాలామందికి తెలియదు. ఆ ఊరిలో స్వయంగా సుబ్రహ్మణ్య స్వామి వెలిశాడని అందరూ భావిస్తారు. ఆ ఊరి గురించి, ఆ గుడి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. 500 ఏళ్ల నాటి ఆలయము. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుని మహిమ గురించి తెలుసుకుందాము. ఆ ఊరిలో స్వామివారి గర్భాలయానికి గోపురం అనేది ఉండదు. గత 500 సంవత్సరాలుగా స్వామివారి గర్భాలయానికి గోపురం లేదు. ఎండైనా వానైనా స్వామివారి ప్రతిమపై నేరుగా పడవలసిందే. సాధారణంగా ఆలయాల్లో మహిమగల స్వామి దేవతామూర్తులు కోరిన వారికి వరాలిచ్చే స్వామివారు విగ్రహ రూపంలో కొలువై ఉంటారు. అంతేకాక మరికొన్ని దేవాలయాల్లో అద్భుతమైన శిలాఖండాలు ఆలయ గుడి గోపురంపై దర్శనమిస్తుంటాయి. చూడడానికి రెండు కన్నులు చాలా అన్న విధంగా అద్భుతమైన శిలాశాసనాలతో గుడి గోపురాలు సుందరి ఆకృతమై ఉంటాయి. కానీ ఈ ఊర్లో మాత్రం స్వామివారి గర్భాలయానికి గోపురం అనేదే ఉండదు. ఉమ్మడి కర్నూలు జిల్లా నంద్యాల పట్టణంలోని నందివర్గం కొత్తూరు సమీపంలో ఉన్నటువంటి కొత్తూరు సుబ్బారాయుడు ఆలయానికి 500 సంవత్సరాల కాలం నాటి చరిత్ర కలదు. కొలిచిన వారికి కొంగు బంగారం గావించే మహిమగల్లా కొత్తూరు సుబ్బారాయుడు ఇక్కడ స్వయంగా నాగదేవత ప్రతిమలో కొలువై భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఈ ఊర్లో ఆదివారం సెలవెందుకంటే సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతిపాత్రమైన రోజు ఆదివారము. ఎస్ కొత్తూరు ప్రతి ఆదివారము ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల నుంచి వేలాదిగా భక్తులు తరలివస్తారు. కేవలం ఆదివారం రోజే సుమారుగా 6 నుంచి 8 వేల మంది భక్తులు స్వామిని దర్శిస్తుంటారు. ఆ ఒక్కరోజు సుమారు 300 అభిషేకాలు జరుగుతాయి. స్వామికి పూజిస్తే కోరిన కోరికలు నెరవేరితే భక్తుల విశ్వాసము. తనను చల్లగా చూస్తున్న స్వామి కోసం ఆదివారం ఆచారాన్ని నిర్మించిన సమయములోనే గ్రామస్తులు. ఆ ఊరిలో పాటించే ఆచారాలు కూడా ఎంతో భిన్నంగా ఉంటాయి. ఆదివారం పూట అక్కడ పల్లెకు మొత్తం సెలవని చెప్పాలి. ఆ ఊరిలో ఆదివారం ఎవరు మాంసాహారం ముట్టరు. ప్రత్యేక పూజలతో సుబ్బారాయుడిని ఆ రోజు ఊరు జనాలంతా కొలుస్తారు. ఆ రోజు ఊరిలో అంత్యక్రియలు కూడా నిర్వహించకపోవడం అనాదిగా వస్తున్న ఆచారము. ఇక మామూలు రోజుల్లో కూడా ఆ ఊరిలో తిందామన్నా ఎక్కడ మాంసాహారం దొరకదు. తినాలి అనుకున్న వాళ్ళు 6 కిలోమీటర్లు వెళ్ళి తెచ్చుకోవాల్సిందే తప్ప ఊర్లో దరిదాపులో ఎక్కడ దొరకదు. ఆ ఊరి ఆచారపు అలవాట్ల వెనుక ఒక కథ కూడా ఉన్నది. పూర్వం ఇక్కడ బీరం చిన్నారెడ్డి అనే రైతు తన వ్యవసాయ పొలాన్ని దున్నుతూ ఉండగా అతని పొలంలో అతని నాగలికి భూమి కింద ఉన్నటువంటి నాగదేవత విగ్రహం తగిలింది. నాగలికి ఆ విగ్రహం తగలడంతో బీరం చిన్నారెడ్డి కండ్లు పోయి అలాగే ఆ విగ్రహం వద్ద ఎలాంటి చలనం లేకుండా నిలబడిపోయాడంట.
అలా చలనం లేకుండా నిలబడిపోయిన సమయంలో చుట్టుపక్కల జనమంతా చేరి అతన్ని ఏం చిన్నారెడ్డి, ఎందుకు నిలబడిపోయావు అని ప్రశ్నించగా బీరం చిన్నారెడ్డి తన పొలం దున్నే సమయంలో తన నాగలికి ఏదో విగ్రహం తగిలినట్లుగా ఉంది అని, అప్పటి నుండి నాకు కళ్ళు కనబడడం లేదు అని బదులు ఇవ్వగా అక్కడికి వచ్చిన వారు నాగలి కింద ఉన్నటువంటి విగ్రహాన్ని తవ్వి ఆ విగ్రహాన్ని బయటికి తీసే ప్రయత్నం చేసిన సమయంలో వాళ్ళకు కూడా అదే విధంగా జరగడంతో అటుగా వచ్చిన ఒక బ్రాహ్మణుని అక్కడ గ్రామస్తులు ఈ ఘటనకు సంబంధించిన విషయాన్ని బ్రాహ్మణుడు చెప్పడంతో ఆ బ్రాహ్మణుడు గ్రామస్తులతో నాగలి తగిలిన ప్రదేశం నుంచి 12 తలల నాగుపాము రూపము అమిత తేజస్సుతో ప్రత్యక్షమైంది. ఆ విగ్రహం సుబ్రహ్మణ్య స్వామి స్వయంగా ఇక్కడ వెలిశాడని అతను చెప్పాడు. అగస్త్య మునీశ్వరుడు తపస్సు చేసే సమయంలో ఆ తపస్సును సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భంగం చేయడంతో సుబ్రహ్మణ్య స్వామి తల్లి పార్వతీదేవి, నాయనా నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, భూలోకంలోకి వెళ్ళి భక్తులను దీవించు, నిన్ను తాకి కోరికలు కోరిన వారి కోరికలు నెరవేర్చు అంటూ శపించడంతో సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ వెలిసినట్లుగా ఆ బ్రాహ్మణుడు గ్రామస్తులతో చెప్పాడు. అదేవిధంగా కంటి చూపు కోల్పోయినటువంటి బీరం చిన్నారెడ్డి ఆ బ్రాహ్మణుని, స్వామి ఇప్పుడు నేను కంటి చూపు కోల్పోయాను, నేను ఈ లోకాన్ని ఎలా చూడగలగాలి, నేను ఏం చేస్తే మళ్ళీ నా కంటి చూపు వస్తుంది అని అడగగా ఆ బ్రాహ్మణుడు బీరం చిన్నారెడ్డితో ఈ విధంగా అన్నాడట. చిన్నారెడ్డి, నువ్వు 5 వారాల పాటు నిష్ఠతో ప్రాంతానికి నియమాలతో బ్రహ్మచర్యం తీసుకుని స్వామివారికి క్షీరాభిషేకం చేస్తే నీ కంటి చూపును మళ్ళీ తిరిగి పొందగలుగుతావు అని సమాధానం ఇవ్వడంతో బీరం చిన్నారెడ్డి ఆ బ్రాహ్మణుడు చెప్పిన విధంగానే చేసిన వెంటనే అతనికి కంటి చూపు తిరిగి వస్తుంది. ఆ 3 మాసాల్లో కూడా ఆ ఊరు పద్ధతులు. ఏడాదికి పొడవునా ఆదివారాలతో పాటు కార్తీక, మాఘం, శ్రావణ మాసాల్లో గ్రామస్తులు మాంసాహారం ముట్టరు. ఆ కట్టుబాట్లను ఎవరు మీరింది లేదు. ఆదివారాలతో కలిపి ఇలా ఏడాదిలో సుమారు 4 నెలల పాటు మాంసాహారానికి దూరంగా ఉంటూ గ్రామస్తులు స్వామిపై ఉన్న భక్తిని చాటుకుంటున్నారు. ప్రతి ఆదివారం వేలాదిగా వచ్చే భక్తులకు దేవస్థానం ఆధ్వర్యంలో అన్నదానం చేస్తారు. అంత్యక్రియలకు కూడా సెలవే. కొత్తూరులో 220 కుటుంబాలు ఉన్నాయి. జనాభా సుమారు 900. ఆదివారం గ్రామస్తులలో ఎవరైనా చనిపోతే అంత్యక్రియలు నిర్వహించరు. మరుసటి రోజు వరకు మృతదేహాన్ని ఇంటి వద్దే ఉంచుతారు. సోమవారం అంత్యక్రియలు నిర్వహిస్తారు. ఇందుకు స్వామిపై ఉన్న అపారమైన భక్తే కారణము. ఆదివారం వివిధ ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. అలాంటి పవిత్రమైన రోజున మృతదేహాన్ని తీసుకుని వెళ్తే భక్తులకు ఇబ్బంది కలుగుతుందని గ్రామస్తులు ఈ కఠిన నిర్ణయం తీసుకున్నారు. మృతదేహంతో వెళితే భక్తులకు అంటు తగులుతుందని తామే కట్టడి చేసుకున్నారు. మొదట ఇప్పుడు ఉన్నటువంటి కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం అంతా పచ్చనైన పొలాలతో నిండి ఉండేది. అయితే సమీపంలో చిన్న గగటూరు అనే గ్రామం ఉండేదట. ఈ బీరం చిన్నారెడ్డి ఘటన జరిగిన తర్వాత ఇక్కడ కొత్తగా ఒక ఊరు నిర్మించారట. కొత్తూరుగా మారింది. దీంతో బీరం చిన్నారెడ్డి స్వామివారికి ఒక చిన్న ఆలయాన్ని నిర్మించాలన్న సంకల్పంతో స్వామివారి ఆజ్ఞ వలన స్వామివారికి సూర్యకాంతి మరియు వర్షం స్వామివారి మీద పడే విధంగా ఆలయాన్ని నిర్మించారు. అయితే ఇక్కడ స్వామివారు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిగా భక్తులకు దర్శనమిస్తున్నాడు. ప్రతి ఏటా నాగ చతుర్థి, సుబ్రహ్మణ్య షష్ఠి మరియు నాగపంచమి వంటి ప్రసిద్ధ పండుగలు ఈ ఆలయంలో ప్రత్యేకంగా జరపడం ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా ప్రతిరోజు సర్పశుక్లంతో స్వామివారికి క్షీరాభిషేకం, ఉదయం 5 గంటల సమయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అదేవిధంగా తిరిగి 8 గంటల సమయంలో మహానైవేద్యము నివేదనగా, అలాగే సాయంకాలం సమయంలో నివేదన వంటి పూజా కార్యక్రమాలు ప్రతినిత్యం జరుగుతూ వస్తూ ఉంటాయి. అదేవిధంగా ప్రతి ఏటా ఉగాది, సంక్రాంతి పండుగల రోజున స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరపడం ఆనవాయితీగా వస్తుంది. అంతేకాకుండా ప్రతి ఆదివారం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఆ ఒక్క ఉమ్మడి కర్నూలు జిల్లా వాసులే కాకుండా తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా ప్రతి ఆదివారం భక్తులు వేల సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. కొత్తూరు సుబ్బారాయుడు ఆలయానికి వెళ్ళే మార్గ వివరాలు: కర్నూలు నుంచి 50 కిలోమీటర్ దూరంలో పాణ్యం కుడివైపు 20 కిలోమీటర్ దూరం వెళ్తే నందివర్గం అనే ఊరు వస్తుంది. ఆ ఊరు నుంచి 5 కిలోమీటర్ దూరం ప్రయాణిస్తే ఆలయానికి చేరుకోవచ్చు.